అనంతపురం జిల్లా పట్టణంలోని యువశక్తి కంప్యూటర్ శిక్షణ వారి ఆధ్వర్యంలో ఆదివారం కంప్యూటర్ శిక్షణ పూర్తి చేసుకున్న నూట పది మంది విద్యార్థులకు శ్రీ సాయి జూనియర్ కళాశాలలో సెమిస్టర్ పరీక్షలు నిర్వహించారు ముందుగా సెమిస్టర్ పరీక్ష పత్రాలను కళాశాల కరెస్పాండెంట్ జయరంగారెడ్డి ప్రిన్సిపాల్ కాంతారెడ్డి వృత్తి యువశక్తి కంప్యూటర్ శిక్షణ బ్రాంచ్ డైరెక్టర్ అరుణ్ కుమార్ పరీక్ష పత్రాలను విడుదల చేశారు ఈ సందర్భంగా యువశక్తి కంప్యూటర్ శిక్షణ బ్రాంచ్ డైరెక్టర్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ నేటి యువతకు మారుతున్న టెక్నాలజీ పరంగా ప్రతి ఒక్కరికి సాంకేతిక పరిజ్ఞానంతో పాటు నూతన నైపుణ్యాలను పెంపొందించడానికి నిరంతరం ప్రయత్నం చేయాలని వారు పేర్కొన్నారు సాంకేతిక పరిజ్ఞానంతో స్వయం ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని విద్యార్థులకు సూచించారు నూతన నైపుణ్యాలకు పెంపొందించడానికి ఈ పరీక్షలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు ఈ పరీక్షలను గుంతకల్ బ్రాంచ్ డైరెక్టర్ టి జయన్న గణేష్ పర్యవేక్షించారు ఈ కార్యక్రమంలో గుత్తి యువశక్తి కంప్యూటర్ శిక్షణ బ్రాంచ్ డైరెక్టర్ అరుణ్ కుమార్ శ్రీ సాయి జూనియర్ కళాశాల కరెస్పాండెంట్ జయరంగారెడ్డి ప్రిన్సిపాల్ కాంతారెడ్డి సిబ్బంది నూర్జహాన్ పెద్దన్న వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు ఇంటి వరల్డ్ కప్ నరాలు తెగి ఉత్కంఠ భరితమైన మ్యాచ్ లో సూర్య కుమార్ యాదవ్ ఆయన ఆయన పట్టింది క్యాచ్ కాదు భారతీయ అంటే భారతీయ హృదయాల పట్టు అంటే అది అవకాశం అనేది దీనికి కూడా అంటే ఏ టైంలో ఎక్కడ నుంచి తెలియదు మనకి అవకాశం అనేది ఒక్కసారి వస్తుంది ఆ అవకాశాన్ని ఎవరైతే ఒడిసి పట్టుకుంటారో వాళ్ళు సమాజంలో నిలదొక్కుంటారు ఎందుకంటే మనకు సమస్యలకి ఎప్పుడు కూడా సమస్యలకి అదరకూడదు బెదరకూడదు చెదరకూడదు ప్రతి మనిషికి ఇప్పుడు సీఎం సమస్యలు ఏవా పిఎం సమస్యలు సమస్యలు ఉంటాయి మనం పాయింట్ పాయింట్అవుట్ చేయబట్టి మనం దాన్ని మైండ్ పెట్టుకోకూడదు సమస్యలని తీరుగా ఎదుర్కోవాలి ఎందుకంటే ఎవరైతే విజయం కోసం నిరంతరం ఉంటారో ఆటోమేటిక్గా విజయాలు వాళ్ళని నవ్వుతూ పలకరిస్తాయట కాబట్టి మీరు అప ఎందుకంటే విజయానికి పొంగిపోకూడదు

మధ్యాహ్నం విండోస్ ఎంఎస్ ఆఫీస్ ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ డిఐఎస్ఎం డిసీఏ వాళ్ళకి చెప్పారు టీసీ వాళ్ళకి ఓన్లీ ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ ఉండదు ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసిన ఉద్దేశం ఏమంటే మీరు ఇన్ని రోజులు సమ్మర్లో లో క్లాసెస్ వచ్చినారు మీకు ఎంత మటుకు గుర్తుంది మీరు ఎంత మటుకు ల్యాబ్ చేసుకున్నారు మీరు ఎంత మటుకు ప్రాక్టీస్ చేసుకున్నారు మీ దగ్గర నాలెడ్జ్ ఎంత ఉంది అర్థమైంది అనుకుంటున్నా మిమ్మల్ని ఇన్ని రోజులు క్లాసెస్ లో చాలా సీరియస్ అయినా ఓపెన్ గా చెప్తున్నాను కానీ ఎవరి కోసం అడిచినాడు ఎవరి కోసం చెప్పినాడు అనేది ఇప్పుడు కూడా అర్థం చేసుకోండి ఇప్పుడు కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా మీరు వచ్చిన ఈ క్వశ్చన్ పేపర్లో వచ్చిన క్వశ్చన్స్ ఎన్ని నేను చెప్పినట్వి ఏమున్నాయి మీరు అసలు అవి చదివినారా చదివలేరా వృద్ధులు ఉన్నాయా లేవా చాలామంది చదవండి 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 అని చెప్తే చదవడం బాగుంది కానీ అడిచినప్పుడు సార్ అడిచినాడు సీరియస్ అయినాడు కానీ ఇప్పుడు కన్నా ఈరోజు మీరు ఎగ్జామ్ రాసిన కన్నా కదా ఏమీ సో సార్ చెప్పినట్టు నేను ఆల్రెడీ మీ క్లాస్లో కూడా అనౌన్స్మెంట్ ఇచ్చిన ఎవరికైనా ఏమైనా సబ్జెక్ట్స్ అర్థం కాకపోయినా గుర్తు లేకపోయినా ఆబ్సెంట్ అయినా వేరే లో వచ్చి కూర్చొని క్లాస్ వినొచ్చు ల్యాబ్ మాత్రం మీ బ్యాచ్ ల్యాప్కి వచ్చి చేసేసుకోండి క్లాస్ అయితే వేరే బ్యాచ్ వచ్చి వినొచ్చు నాకేం దానికి అడిషనల్ ఫీజు ఏం కట్టాల్సిన అవసరం లేదు కానీ ఇనే ఇంట్రెస్ట్ మీలో ఉండదు నేను బలవంతం అయితే చేయలేను ఇనే ఇంట్రెస్ట్ మీలో ఉండదు ఆ ఇనే ఇంట్రెస్ట్ లేకపోతే నేను కూడా ఏం చేయలేను సో అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా చెప్పేది ఏమి అంటే ఈ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ అయిపోయినప్పుడు మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మధ్యాహ్నం బ్యాచ్ కొద్దిగా ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది రేపటి నుంచి మధ్యాహ్నం ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది ఇంకా నెక్స్ట్ ఇప్పటి నుంచి వచ్చేసి పీజీ డిఐఎస్ఎంకి డిసీఏకి ట్యాలీకి జావాకి సి లాంగ్వేజ్ సి ప్లేస్ ప్లేస్లకి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది సో ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఏమైనా ఉంటే కదా రిఫర్ చేయండి ప్లస్ ఎవరికైనా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా మళ్ళీ వచ్చి కూర్చొని వినండి ఇప్పుడు మీకు వచ్చినది ఏముందో మీకు ఏమొస్తుందో దాన్ని రాయండి సార్ కానీ కాలేజ్ మేనేజ్మెంట్ స్టాఫ్ కానీ ఇబ్బంది పెట్టద్దు సీసీ క్యామ్స్ ఉన్నాయి మా హెడ్ ఆఫీస్ వాళ్ళు లైవ్ లో లిఫ్ట్ చేస్తున్నారు సో ఆల్రెడీ ఒక సీసీ కెమెరా ఉంది ఆడ ఒక సీసీ కెమెరా ఉంది సో వాటి సీసీ కెమెరా ఉండే రూమ్స్ మేము ప్రొవైడ్ చేసినాయి కూడా సో ఇది లైవ్ ఆల్రెడీ ఆల్రెడీ మా హెడ్ ఆఫీస్ లో సార్లు రెఫర్ చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా మీకు వచ్చినది రాసేసి వెళ్ళండి ఓకేనా అందరికి ఆలోచన ఎందుకంటే ఇటువంటి అవకాశం రాదు అనే సంస్థ తెలుసు రెండు వేల ఐదులో అనంతపూర్ గుంతకల్లు గుత్తి కుందూరు కళ్యాణదుర్గము రాయదుర్గం మన డిస్టిక్లో ఈ బ్రాంచెస్ స్టార్ట్ చేసాం అప్పటి నుంచి దాదాపు ఎయిటీన్ ఇయర్స్ నిరంతరంగా ప్రతి పేద మధ్యతరగతి విద్యార్థి విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణ అందిస్తూ క్వాలిటీ స్వయం ఉపాధి వైపు మేము అడుగులు పెట్టడం జరిగింది చాలామంది ఎందుకంటే మన దగ్గర పెట్టుకున్న పిల్లవాళ్ళకి ఇప్పుడైతే మనకు కొంచెం ఫీస్ ఎందుకంటే మీడియం ఫీస్ ఉన్నాయి రెండు వేల ఐదు కానీ రెండు వేల ఆరో కానీ ఓన్లీ వన్ ఇయర్కి సిక్స్ నైంటీ ఫైవ్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే తీసుకునేసి రెండు వేల ఐదులో రెండు వేల ఇరవై నాలుగు ఎందుకంటే దాని తగ్గట్టు మెయింటెన్స్ ఉంటుంది కాబట్టి ఎడార్స్ వాళ్ళు కూడా మీరు అబ్జర్వ్ చేయండి మన సంస్థకి బయట ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు బాగా చెప్పాలని చెప్పడం లేదు ఫీజెస్ కానీ సబ్జెక్ట్ క్వాలిటీ కానీ మెయింటెనెన్స్ కానీ విత్ మెటీరియల్స్ కానీ ప్రతిదీ కూడా ఎందుకంటే ఒక ఫార్మాట్ ప్రకారము మీకు ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది ఇప్పుడు గుర్తులో చాలా బ్రాంచెస్ ఉన్నాయి ఎక్కడ కూడా ఈ విధంగా అంటే ఎగ్జామ్ సెంటర్ ఏర్పాటు చేస్తూ ఎగ్జామ్లో ఇన్వైట్ చేస్తూ వాళ్ళు డ్యూటీస్ వేస్తూ ఎక్కడ ఎందుకంటే ఏ బ్రాంచ్ లో కూడా డిస్ట్రిక్ట్ ఎక్కడ కూడా మన విధంగా జరగదు ఎందుకంటే మనం అప్పటి ఒక ప్రొసీజర్ దాని ప్రకారం అప్ చేస్తున్నాము మా కాన్సెప్ట్ ఏమంటే ప్రతి విద్యార్థి కంటే నేటి పోటీ ప్రపంచంలో ప్రతి మానవునికి సాంకేతిక విద్య తప్పనిసరి గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఎందుకంటే ప్రతీని కూడా ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ కాలం కింద వాళ్ళకి స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ కానీ డిజిటల్ క్లాసెస్ కానీ ఏర్పాటు చేస్తారు కాబట్టి అందులో భాగంగా మా వస్తు సహకారాన్ని మేము కూడా గవర్నమెంట్కి సపోర్ట్గా మా దగ్గరకు వచ్చిన చాలా పేద విద్యార్థులు అంటే ఫాదర్ కానీ మదర్ కానీ లేకపోతే వాళ్ళకి ఉచిత ఫ్రీ కోచింగ్ వన్ ఇయర్ కావచ్చు సిక్స్ మంత్స్ కావచ్చు ఎయిత్ మంత్స్ కావచ్చు వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇస్తూ ఇంత సర్టిఫికెట్ ఓన్లీ ఎగ్జామినేషన్ ఫీజు మాత్రమే తీసుకునేసి వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇస్తూ సో సర్టిఫికేట్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తూ జాబ్స్కి యూస్ఫుల్గా ఉంటుంది చెప్పేసి వాళ్ళకి ఏమైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ అనేటువంటి ఏమైనా టెక్నికల్ కోర్సెస్ అయినా జిఎస్టీ కోర్సెస్ కానీ లేదా సాఫ్ట్వేర్ కానీ కోడింగ్ కోర్సెస్ కానీ ఫ్రీ కోచింగ్ ఇస్తూ వాళ్ళకి మేము జాబ్స్ చూపిస్తున్నాం సో ఇవన్నీ చెప్తున్నానంటే మీరు కూడా ఇప్పుడు అవుట్ గోయింగ్ బ్యాచ్ ఇంతవరకు సబ్జెక్ట్ ఏమి నేర్చుకున్నారు సో బై మిస్టేక్ ఏమైనా క్లాసెస్ రాకపోయినా కూడా మరి వచ్చి సార్ చేసి చేసేసి మరి అమౌంట్ ఉండదు ఇంకేస్ మీరు అమౌంట్ పే చేసి ఉంటే మీ చెప్పి చేసుకునేసి మంచిగా ఎందుకంటే స్టార్టింగ్ చెప్పిన మీకు సర్టిఫికేట్స్ అనేవి ఎక్కడ కాపాడతాను మీకు డేట్ దాకా కాపాడతాయి ఇంటర్వ్యూకి గేట్ మీకు చెప్పి సార్ ఏమంటాడు మా సర్టిఫికేట్స్ ఉన్నాయంటాడు సార్ ఉన్నాయంటే లోపలికి వెళ్ళమని చెప్తారు లోపల మనము మన భక్తుని బట్టి మన నాలెడ్జ్ని బట్టి మనకు అక్కడ సెలెక్ట్ అవుతాం నేను అనుకోవచ్చు సార్ మా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయించినాడు మాకేంటి అంటే టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ మీ పట్టా పాస్ బుక్ సర్టిఫికేట్స్ అన్ని మనము జస్ట్ సంఖ్యలో పెట్టుకుని పోయానికి మనం కూడా ఉపయోగపడతాం మనకు అయ్యో మనం కాపాడలేము సబ్జెక్ట్ వర్క్ ఉంటే ఉపయోగపడుతుంది ఎందుకంటే మీరు కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు ఎవరైనా కావచ్చు మన మంచి స్టాప్ తా అంతా గురువులే కాబట్టి ప్రతి గురువు ఏం కోరుకోవాలంటే ప్రతి విద్యార్థిలో నుండి ప్రతి విద్యార్థి ఎందుకంటే గురువు అనేవాళ్ళు సమాజ వికాసానికి నిచ్చెన వేసే నిత్య అక్షర కార్మికులు గురువు అనేవాళ్ళు ఎవరైనా కావచ్చు ఎందుకంటే కంప్యూటర్ సార్ కావచ్చు కాలేజ్ సార్ కావచ్చు ప్రతి ఒక్కరు గురువు గురువే గురువు ఎవరికి బరువు కాకూడదు మనం అనుకోవచ్చు ఇంకా ఒక మాట మీకు సార్ అలసి ఉండొచ్చు లేదా బాగా మన మేడం అది మేడం మీకు ఏమైనా అనొచ్చు వాళ్ళు మన మంచి కోసమే ఎందుకంటే ఏం చెప్పినా కూడా ఎవరు కూడా మనకి పర్సనల్ అడ్డు తీసుకోరు ఆ టైంలోనో ఆ సమయంలోనో మీ ని రెక్టిఫై చేయడానికి వాళ్ళకి ఉన్న అనంతపూరు గుంతకల్లు తుత్తి సుందూరు కళ్యాణదుర్గము రాయదుర్గం మన డిస్టిక్లో ఈ బ్రాంచెస్ స్టార్ట్ చేసినాం నుంచి దాదాపు ఎయిటీన్ ఇయర్స్ నిరంతరంగా ప్రతి పేద తరగతి విద్యార్థి విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణ అందిస్తూ వాళ్ళెడీ స్వయం ఉపాధి వైపు మేము అడుగులు పెట్టడం జరిగింది చాలామందికి ఎందుకంటే మన దగ్గర ఎంచుకున్న పిల్లవాళ్ళకి ఇప్పుడైతే మనకు కొంచెం ఫీజెస్ ఎందుకంటే మీడియం ఫీఎస్ ఉన్నాయి రెండు వేల ఐదు కానీ రెండు వేల ఆరు కానీ ఓన్లీ వన్ ఇయర్కి సిక్స్ నైంటీ ఫైవ్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే తీసుకునేసి రెండు వేల ఐదులో రెండు వేల ఇరవై నాలుగు ఎందుకంటే దాని తగ్గట్టు మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి రెడ్ ఆర్ఫీస్ వాళ్ళు కూడా మీరు అబ్జర్వ్ చేయండి మన సంస్థకి బయట ఇన్స్టిట్యూషన్స్ అంటే వాళ్ళు రాజ్యపాయం చెప్పడం లేదు ఫీజెస్ కానీ సబ్జెక్ట్ క్వాలిటీ కానీ మెయింటెనెన్స్ కానీ విత్ మెటీరియల్స్ కానీ ప్రతిదీ కూడా ఎందుకంటే ఒక ఫార్మాట్ ప్రకారము మీరు మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది ఇప్పుడు గుత్తిలో చాలా బ్రాంచెస్ ఉన్నాయి ఎక్కడ కూడా ఈ విధంగా అంటే ఎగ్జామ్స్ ఏర్పాటు చేస్తూ ఎగ్జామ్ ఇన్వైట్ చేస్తూ వాళ్ళు డ్యూటీస్ వేస్తూ ఎక్కడ ఎందుకంటే ఏ బ్రాంచ్ లో కూడా డిస్ట్రిక్ట్ ఎక్కడ కూడా మన విధంగా జరగదు ఎందుకంటే మనం ఒక ప్రొసీజర్ దాని ప్రకారం ఫాలోఅప్ చేస్తున్నాము మా కాన్సెప్ట్ ఏమంటే ప్రతి విద్యార్థి కంటే నేటి పోటీ ప్రపంచంలో ప్రతి మానవునికి సాంకేతిక విద్య తప్పనిసరి గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఎందుకంటే ప్రతిదీ కూడా ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ కాలం వాళ్ళకి స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ కానీ డిజిటల్ క్లాస్ కానీ ఏర్పాటు చేస్తారు కాబట్టి అందులో భాగంగా మా వస్తు సహకారాన్ని మేము కూడా గవర్నమెంట్కి సపోర్ట్గా మా దగ్గరకు వచ్చిన చాలా పేద విద్యార్థులు అంటే ఫాదర్ కానీ మదర్ కానీ లేకపోతే వాళ్ళకి ఉచిత ఫ్రీ కోచింగ్ వన్ ఇయర్ కావచ్చు సిక్స్ మంత్స్ కావచ్చు ఎయిట్ మంత్స్ కావచ్చు వాళ్ళకు ఫ్రీ కోచింగ్ ఇస్తూ ఇంత సర్టిఫికెట్ ఓన్లీ ఎగ్జామినేషన్ ఫీజు మాత్రమే తీసుకొనేసేసి వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇస్తూ సర్టిఫికెట్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసుకుంటూ జాబ్స్ యూస్ఫుల్ గా ఉంటుంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ ఏమైనా టెక్నికల్ కోర్సెస్ అయినా జిఎస్టీ కోర్సెస్ కానీ లేదా సాఫ్ట్వేర్ అంటే కోడింగ్ కోర్సెస్ కానీ ఫ్రీ కోచింగ్ ఇస్తూ వాళ్ళకి నేను జాబ్స్ చూపిస్తున్నాం సో ఇవన్నీ చెప్తున్నాడంటే మీరు కూడా ఇప్పుడు అవుట్ గోయింగ్ బ్యాచ్ ఇంతవరకు సబ్జెక్ట్ ఏమి నేర్చుకున్నారు సో బై మిస్టేక్ రాకపోయినా కూడా మరి వచ్చి సార్ చేసి మరి అమౌంట్ ఏం ఉండదు ఇంకే మీరు అమౌంట్ పే చేసి చెప్పి చేపించేసుకునేసి మంచిగా ఎందుకంటే నేను మీకు స్టార్టింగ్ చెప్పినా మీకు సర్టిఫికేట్స్ అనేవి ఎక్కడ కాపాడతాను మీకు డేట్ దాకా కాపాడతాయి ఇంటర్వ్యూకి వెళ్తారు ఇప్పుడు డేట్ పని చెప్పేసారు ఏమంటాడు మా సర్టిఫికేట్స్ ఉన్నాయంటాడు సార్ ఉన్నాయంటే లోపలికి వెళ్ళామని చెప్తారు లోపల మనము మన వర్క్ని బట్టి మన నాలెడ్జ్ని బట్టి మనకు అక్కడ సెలెక్ట్ అవుతాం నేను అనుకోవచ్చు సార్ మా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయించినాడు మాకు ఏంటంటే టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ ఈ పట్టా పాస్పోర్ట్ సర్టిఫికేట్స్ మనం జస్ట్ సంకల్పో ఉపయోగపడతాం అయ్యో మనం కాపాడలేము సబ్జెక్ట్ వర్క్ ఉంటే ఉపయోగపడుతుంది ఎందుకంటే మీరు కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు ఎవరైనా కావచ్చు మన మంచి స్టాప్ అంతా గురువులే కాబట్టి ప్రతి గురువు ఏం కోరుకోవాలంటే ప్రతి విద్యార్థిలో నుండి ప్రతి విద్యార్థి ఎందుకంటే గురువు అనేవాళ్ళు సమాజ వికాసానికి నిచ్చెన వేసే నిత్య అక్షర కార్మికుడు గురువు అనేవాళ్ళు ఎవరైనా కావచ్చు ఎందుకంటే కంప్యూటర్ సార్ కావచ్చు కాళేశ్వరం కావచ్చు ప్రతి ఒక్క గురువు గురువే గురువు ఎవరికి బరువు కాదు మనం అనుకోవచ్చు ఇంకా ఒక మాట నీకు సార్ అలసి లేదా బాగా మన మేడం అది మేడం నీకు ఏమైనా అనొచ్చు వారు మన మంచి కోసమే ఎందుకంటే ఏం చెప్పినా ఎవరు కూడా మనకి పర్సనల్ అడ్డు తీసుకోరు ఆ టైంలోనో ఆ సమయంలోనో మీ మిస్టేక్స్ ని రెక్టిఫై చేయడానికి వాళ్ళకి నచ్చింది అంత అందుకని మనకు వేరే కాన్సెప్ట్ ఏం లేదు మీరేం మాకు ఎనిమిస్ కాదు కదా సో ఆ ఉద్దేశంతో మీరు ఏమైనా అలాంటివి మనకు చెప్పి ఎందుకంటే ఎప్పుడైనా లైఫ్ లైఫ్లో ఫెయిల్ అయిపోతాం కూడా చెప్పాను ఎందుకంటే మనిషి జీవితంలో ప్రతి మనిషికి సమస్యలు సాధారణంగా వస్తుంటాయి సమస్యలు పాయింట్అవుట్ చేయకూడదు సమస్యలు చాలా తెలుసుకోవాలి అలా మనకు చెప్తాను మీకు సమస్యలు వస్తే రాని సవాళ్ళు ఎదురైతే ఎదురవని ఓటమి తట్టితే తట్టిని గెలుద్దాం నిలుద్దాం పోరాడదాం అనుకుంటే కుంగుబాటుకు చోటు ఉండదు విజయాలకు లోటు ఉండదు ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో ప్రతి మనిషికి కూడా రోజుకుండా ఇరవై నాలుగు గంటలే ఇరవై నాలుగు గంటల్లోన గెలిచేవాడు ఇరవై నాలుగు గంటలు నిరంతరం కష్టపడుతుంటాడు ఓడిపోయేవాడు ఆ ఇరవై నాలుగు గంటలు ఎలా గెలవాలి అని చెప్పేసి సమయం వృధా చేస్తూ ఉంటాడు నిరంతరం మనం చూసి వరల్డ్ కప్ నరాలు దిగే ఉత్కంఠ భరితమైన మ్యాచ్ లో సూర్యకుమార్ యాదవ్ ఆయన ఆయన పట్టింది క్యాచ్ కాదు భారతీయ అంటే భారతీయ హృదయాలు అంటే అది అవకాశం అనేది అంటే ఏ టైంలో ఎక్కడి నుంచి వస్తో తెలియదు మనకి అవకాశం అనేది ఒక్కసారి వస్తుంది ఆ అవకాశాన్ని ఎవరైతే ఒడిసి పట్టుకుంటారో వాళ్ళ సమాజంలో నిలదొప్పుకుంటారు ఎందుకంటే మనం సమస్యలకి ఎప్పుడు కూడా సమస్యలకి అదరకూడదు బెదరకూడదు చెదరకూడదు ప్రతి మనిషికి ఇప్పుడు సీఎం సమస్యలు ఏవా పిఎం సమస్యలు సమస్యలు ఉంటాయి మనం పాయింట్ పాయింట్అవుట్ చేయబట్టి మన దాన్ని మైండ్ పెట్టుకోకూడదు సమస్యలను తీడుగా ఎదుర్కోవాలి ఎందుకంటే ఎవరైతే విజయం కోసం నిరంతరం పరితపిస్తు ఉంటారో ఆటోమేటిక్గా విజయాలు వాళ్ళని నవ్వుతూ పలకరిస్తాయి కాబట్టి మీరు అపజయా ఎందుకంటే విజయానికి పొంగిపోకూడదు అపజయానికి పొంగిపోకూడదు మీరు నిరంతర శ్రమతో పట్టుదలతో కృషితో మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకోటి రోజు స్టార్ట్ అయితే ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ లో వచ్చేసి ఎఫ్సీసీ డాక్స్ విండోస్ ఎంఎస్ ఆఫీస్ నాలుగు సబ్జెక్టులకు ఎగ్జామ్ జరుగుతాను ఇప్పుడు పొద్దున వచ్చేసి మీకు ఎఫ్సీసీ డాక్స్ జరుగుతాయి మధ్యాహ్నం విండోస్ ఎంఎస్ ఆఫీస్ ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ కి డిఐఎస్ఎం పీజీ డిసి వాళ్ళకి జరుగుతుంది పీజీ వాళ్ళకి ఓన్లీ ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ ఉంటుంది ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసిన ఉద్దేశం ఏమంటే మీరు ఇన్ని రోజులు సమ్మర్ లో క్లాసెస్ వచ్చినారు లాబె ఎంత మటుకు ప్రాక్టీస్ చేసుకున్నారు మీ దగ్గర నాలెడ్జ్ ఎంత ఉంది మిమ్మల్ని క్లాసెస్ లో అడిచినాను చాలా సీరియస్ ఓపెన్ గా చెప్తున్నాను కానీ ఎవరి కోసం అడిచినాడు ఎవరి కోసం చెప్తున్నాడు అనేది ఇప్పుడు కూడా అర్థం చేసుకోండి ఇప్పుడు కూడా ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా మీరు వచ్చిన ఈ క్వశ్చన్ లో వచ్చిన క్వశ్చన్స్ ఏమున్నాయి మీరు అసలు అవి చదివినారా చదివలేదా గుర్తులు ఉన్నాయా లేవా చాలామంది చదవండి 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 అని చెప్తే చదవడం రాదు కానీ అడిచినప్పుడు సార్ అడిచినాడు సీరియస్ అయినాడు కానీ ఇప్పుడు కన్నా ఈరోజు మీరు ఎగ్జామ్ రాసిన కన్నా తెలుస్తారు కదా ఏమీ సో సార్ చెప్పినట్టు నేను ఆల్రెడీ మీ క్లాస్లో కూడా అనౌన్స్మెంట్ ఇచ్చిన ఎవరికైనా ఏమైనా సబ్జెక్ట్స్ అర్థం కాకపోయినా గుర్తు లేకపోయినా ఆబ్సెంట్ అయినా వేరే బ్యాచ్లో వచ్చి కూర్చొని క్లాస్ వినొచ్చు ల్యాబ్ మాత్రం మీ బ్యాచ్ టైంకి వచ్చి చేసేసుకోండి క్లాస్ అయితే వేరే బ్యాచ్ నుంచి వినొచ్చు నాకే దానికి అడిషనల్ ఫీజు ఏమి కట్టాల్సిన అవసరం లేదు కానీ ఇనే ఇంట్రెస్ట్ మీలో ఉండదు నేను బలవంతం అయితే చేయలేను ఇనే ఇంట్రెస్ట్ మీలో ఉండదు ఆ ఇనే ఇంట్రెస్ట్ లేకపోతే నేను కూడా ఏం చేయలేను సో అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా చెప్పేది ఏమి అంటే ఈ ఫస్ట్ సెమిషనర్ ఎగ్జామ్ అయిపోయినా కూడా మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మధ్యాహ్నం బ్యాచ్ పొద్దున ఒక బ్యాచ్ స్టార్ట్ అయింది రేపటి నుంచి మధ్యాహ్నం ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది ఇంకా నెక్స్ట్ ఇప్పటి నుంచి వచ్చేసి పీజీడీసీఏకి డిసిఏకి డిఐఎస్ఎంకి డిసిఏకి ట్యాలీకి జావాకి సి లాంగ్వేజ్ సి ప్లేస్ ప్లేస్కి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది సో ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఏమన్నా ఉంటే కన్నా రెఫర్ చేయండి ప్లస్ ఎవరికైనా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా మళ్ళీ వచ్చి కూర్చొని వినండి ఇప్పుడు మీకు వచ్చినది ఏముందో మీకు ఏమొస్తారో దాన్ని రాయండి సార్ వాళ్ళకి కానీ కాలేజ్ మేనేజ్మెంట్ స్టాఫ్కి కానీ ఇబ్బంది పెట్టద్దు సీసీ కెమెరాస్ ఉన్నాయి మా హెడ్ ఆఫీస్ వాళ్ళు లైవ్లో జోన్ చేస్తున్నారు సో ఆల్రెడీ ఒక సీసీ కెమెరా ఉంది ఆడ ఒక సీసీ కెమెరా ఉంది సో వాటి సీసీ కెమెరా ఉండే రూమ్స్ ఏ మేము ప్రొవైడ్ చేసినాయి సో ఇది లైవ్ ఆట్రెడీ ఆల్రెడీ మా హెడ్ ఆఫీస్లో మా వైఎస్సిఎస్ వాళ్ళు ఎందుకంటే మీరు ఫీజు కట్టినారు అక్కడికి అయిపోయింది ఎగ్జామినేషన్ అయిపోయింది అని నేను ఇప్పుడు చెప్తాం లేదు ఏ టైం వస్తా వెళ్తాం సబ్జెక్ట్ బాగాలేదు ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్నా కంప్యూటర్ కోర్స్ అంటే థీరీ కాదు మనకి అంటే ప్రాక్టికల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఎందుకు తీరీలు చదువుకొని రాయగల మిస్ అయిన క్లాస్ ఏమంటే మీరు చాలా చెప్తున్నారు కాబట్టి ఎవరు చెప్పుకోరు అట్లా మా సంస్థ ఎందుకంటే మా మా కాన్సెప్ట్ మా ప్రతి మనిషికి స్వార్థం ఉంటుంది అనుకుంటాము ఒక బ్యాచ్ కొత్త కోరిక ఉంటుంది కదా కానీ వాటితో పాటు మీరు కూడా మా వాళ్ళు కాబట్టి మా కుటుంబ సభ్యులు మా సంస్థ కాబట్టి ఎప్పుడొచ్చినా వెళ్తామని చెప్తున్నాము వచ్చి యూజ్ చేసుకోండి నేను ప్రాక్టీ చెప్పినా మీకు మా సంస్థ బాగా నచ్చింటే ఫుడ్ అకామిడేషన్ మీకు ఇచ్చింటే సబ్జెక్ట్ మీకు ప్రొవైడ్ చేసి చెప్పినా మీకు మీకు నచ్చింటే ఇంకా ఒక ఒకరోజు మా సంస్థ రెఫర్ చేయండి నచ్చలేదా మీ మెసేజ్ పరిస్థితి ఇబ్బంది కలిగించి చెప్తే మేము ఆ మిస్ చేసుకుంటాం ఎందుకంటే మన ఇప్పుడు చిన్న కుటుంబంలో మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి అవునా కదా అట్లా మన కుటుంబం భావిస్తాం ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా వాటిని మేము రెక్టిఫై చేసుకుంటాం సామాన్య మిస్టేక్స్ మేమైతే చేయబోమా ఇన్స్టిట్యూట్ ద్వారా చిన్న చిన్న ఏదైనా మైనర్ మిస్టేక్స్ ఉన్నప్పుడు వాటిని రెక్టిఫై చేసుకుంటాము సో మీకు నచ్చింటే సబ్జెక్ట్ బాగా చెప్పింటే బాగుందంటే మరి మీ ద్వారా మేము ఓన్లీ మేము ఓన్లీ మౌత్ పబ్లిసిటీ ఎక్కడైతే యాడ్స్ చేయమో ఎవరికి చెప్పుకోము మా దగ్గర నేర్చుకున్న విద్యార్థి మంచిగా ఉంటే ఆటోమేటిక్ కాలేజ్ జాయిన్ పంపిస్తాం మళ్ళీ మర్చిపోద్దండి ఎందుకంటే మీరు బ్యాచ్ చెప్పుకుంటుంది కదా మన నెక్స్ట్ బ్యాచ్ మన మళ్ళీ ఎందుకంటే స్టూడెంట్స్ కావాలి కాబట్టి మేడం జాయిన్ అయ్యి జాయిన్ అవుతారు మీకు నచ్చింది మీ ఇంకో ఇది బుక్ చెప్పాలని చెప్తున్నాను అందుకని ఏం లేదు ఓకేనా ఇంకోటి క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఇది మన బ్రాంచ్ కానీ మనకు సంబంధం లేదు హెడ్ ఆఫీస్ నుంచి అనంతపూర్ సార్ వచ్చింది అనంతపూర్ సార్ తీసుకొని వచ్చారు మార్నింగ్ అర్థమైంది అనుకుంటా హెడ్ ఆఫీస్ నుంచి అనంతపూర్ సార్ వచ్చింది ఇప్పుడు మీరు రాసే పేపర్స్ వల్ల కానీ మీ పేపర్ కలెక్షన్ కానీ మాకు ఎలాంటి ఇక్కడ పరీక్షలు ఇవ్వడం ఇక్కడ ఇక్కడ మేము చేయము అన్ని హెడ్ ఆఫీస్కి పోతే అక్కడే పేపర్ వాల్యూషన్ అంతా జరుగుతాయి ఈ క్వశ్చన్ పేపర్ వచ్చినాయి కూడా హెడ్ ఆఫీస్కి ఉంటుంది అర్థమైంది అనమాట